నమస్తే అండి, నేను rajak. మనుషులు ఎంత కీచకంగా తయారవుతున్నారంటే, చదువుకోవచ్చు తప్పులేదు, ఒక స్థాయికి వెళ్ళొచ్చు తప్పులేదు, కానీ తల్లి కూతుళ్ళు కత్తులతో పొడుచుకున్నారంట. ఎంత దారుణం! ఇది కర్ణాటకలో జరిగింది. మార్కుల విషయంలో తల్లి కూతుళ్ళు కత్తులతో పొడుచుకున్నారట. ఈ ఘటన కర్ణాటకలో చోటు చేసుకుంది. బెంగళూరులోని బనశంకరికి చెందినటువంటి సాహితీకి ఇంటర్ ఫలితాల్లో తక్కువ మార్కులు వచ్చాయట. తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని చెప్పేసి తల్లి పద్మజ కుమార్తెతో వాగ్వాదానికి దిగింది. కత్తులు తీసుకుని ఒకరినొకరు పొడుచుకున్నారు. ఈ ఘటనలో కూతురు మరణించగా తల్లి గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందింది. పోలీసులు దీనిపై విచారణ జరుపుతున్నారు. సో చూడండి ఎంత కర్కశత్వంతో అయిపోయిందో. మార్కులు తక్కువ వచ్చాయని చెప్పేసి తల్లి కూతుర్ని పొడిస్తే కూతురు వచ్చేసి తల్లిని పొడిచింది, కూతురు చచ్చిపోయింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ రోజున పిల్లలకి ఏం నేర్పుతున్నారు తల్లిదండ్రులు? మరీ అంత దారుణంగా డీల్ చే ట్రీట్ చేయడం. మార్కులు తక్కువ వస్తే ఏమవుతుంది? లైఫ్ని గెలవాలి కదా. మార్కులు తక్కువ వస్తే ఏమవుతుంది? మహా అయితే అనుకున్న కాలేజీలో సీట్ రాకపోవచ్చు, కానీ చదువు ఆగదు కదా. ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మార్కులు పనిచేయవు కదా. నేను ఒక మాట అయితే చెప్తా, మీరు డిగ్రీ చేయొచ్చు, బీటెక్ చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. మీ మార్కులు జస్ట్ ఎక్కడి దాకా పనిచేస్తాయి అంటే ఇంటర్వ్యూ రూమ్కి వెళ్ళడం వరకే పనిచేస్తాయి. ఇంటర్వ్యూ గది ఏదైతే ఉందో ఇంటర్వ్యూవర్ దగ్గరికి వెళ్ళడానికి మాత్రం పనిచేస్తాయి. ఆ తర్వాత ఇంకేం పని చేయవు అయ్యి. సో ఈ విషయాన్ని గమనించండి. ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లల, తెలంగాణకు సంబంధించి టెన్త్ క్లాస్ పిల్లల రిజల్ట్ అయితే రిలీజ్ అయింది. మొన్న ఆంధ్ర రిజల్ట్ అయితే రిలీజ్ అయింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ రిజల్ట్ రిలీజ్ అవుతుంది. టెన్త్ క్లాస్లో ఇంకేంటి inter marks, tenth class marks దేనికి పనికి వస్తాయి? మనకి కావాల్సిన మినిమం గ్రాడ్యుయేషన్ కదా. అవేమీ లేకుండా కత్తులతో పొడుచుకోవడం ఏంటి, ఇంత దారుణానికి దిగడం ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. అసలు సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.